అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. పన్నుపోటు వెన్నుపోటు కంటే దారుణం అండి. పుచ్చుపళ్ళ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? పంటి నొప్పి ఎక్కువగా ఉందా? ఎన్ని హాస్పిటల్కి తిరిగినా ప్రాబ్లం అనేది తగ్గట్లేదా? ఇదిగోండి, మీకు వెంటనే రిలీఫ్ రావాలి అన్నా, పర్మనెంట్ సొల్యూషన్ కావాలన్నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి దీని గురించి వాడాల్సిన ప్రోడక్ట్స్, అసలు ఎందుకు పళ్ళు పుచ్చిపళ్ళు వస్తాయనేది మనం తెలుసుకుందాం. ఈ పుచ్చిపళ్ళు రావటానికి అసలు కారణాలు ఏంటి అంటే చూడండి, క్రమం తక్క తప్పకుండా బ్రష్ చేయకపోవటం అండి. అంటే రోజు బ్రష్ చేయకోకుండా ఉండటం. చిన్నపిల్లలు ఒక్కోసారి పేచి పెడుతూ ఉంటారు కదా బ్రష్ చేయటానికి, అలా. అలాగే నోటిలో బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఈ పుచ్చిపళ్ళు ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విటమిన్ డి, అలాగే కాల్షియం కొరత వలన కూడా మనకి పుచ్చిపళ్ళు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే తీపి పదార్థాలు ఎక్కువ తినటం వల్ల కూడా పుచ్చిపళ్ళ ప్రాబ్లం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇంకా షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా పుచ్చిపళ్ళు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. మరి వీటన్నిటికీ కూడా మనకు పరిష్కారం దొరకాలి కదా. మరి దీనికోసం మనం వాడవలసిన ప్రోడక్ట్స్ ఏంటి అనేది ఈరోజు చూద్దాం. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నోని అండి. వెస్టేజ్లో నోని క్యాప్సిల్. ఈ నోని క్యాప్సిల్ ఏం చేస్తుందంటే పళ్ళని దంతాలని స్ట్రాంగ్గా ఉంచుతుంది. అలాగే గమ్ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. ఇంకా నోటిలోని దుర్వాసన తగ్గించటంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఇది యూజ్ చేయటం వల్ల పళ్ళు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. నూనె క్యాప్సుల్ రోజుకు రెండు పూటలు యూజ్ చేసుకోవాలండి. పరగడుపున వేసుకోవాలి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాడకూడదు. అలాగే ఇది వారానికి ఐదు రోజులు మాత్రమే వాడుకోవాలి ఈ నూనె క్యాప్సుల్ని. ఇలా వాడుకోవటం వల్ల మన పళ్ళకి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే రెండోది నెక్స్ట్ వన్ వచ్చేసి కాల్షియం. కాల్షియం లోపం వల్ల మనకు పుచ్చిపళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి ఇది పళ్ళని బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. అలాగే గమ్ బ్లీడింగ్ని తగ్గిస్తుంది. అంటే చిగుళ్ళు చిగుళ్ళ వెంట బ్లడ్ కారటాన్ని తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పళ్ళకి కావలసిన మినరల్స్ని అందిస్తుంది. ఇంకా పళ్ళకి తగ్గిన కాల్షియంని బాగా అందిస్తుంది అనమాట. మనం కాల్షియం లోపం ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేస్తుంది. ఈ కాల్షియం వచ్చేసి టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. రోజుకు రెండు పూట్ల వేసుకుంటే సరిపోతుంది కాల్షియం. ఈ కాల్షియం వాడుకోవటం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే మౌత్ వాష్, నెక్స్ట్ వన్ వచ్చేసి మౌత్ వాష్. ఈ మౌత్ వాష్లో ఏం చేస్తుందంటే నోటిలోని బ్యాక్టీరియాని చంపేస్తుంది. అలాగే ఫ్రెష్ బ్రేత్ని ఇస్తుంది, అంటే మంచి శ్వాసని ఇస్తుంది అనమాట. అలాగే దంతాల ఇన్ఫెక్షన్ తగ్గించడంలో చాలా బాగా వర్క్ చేస్తుంది. రో రోజంతా కూడా నోటిని ఫ్రెష్గా ఉండేలా చేస్తుందండి ఈ మౌత్ వాష్. అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఈ మౌత్ వాష్ని మనం టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలండి డేలో. మనం ఒక దానికి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్లో లిక్విడ్ని వేసుకొని నోటిలో వేసుకున్న తర్వాత కొంచెం సేపు పుక్కిట పట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా పుక్కిట పట్టిన తర్వాత ఉమ్మేసి మనం వాటర్ అనేది మళ్ళీ నోట్లో పోసుకోకుండా ఉండాలండి. అలా టూ టైమ్స్ యూజ్ చేస్తే పుచ్చు పళ్ళతో వచ్చే పెయిన్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. మేము వాడున్నాం, దాని రిజల్ట్ మేము చూసాం. మీరు కూడా వాడండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే గానో పేస్ట్, ఇది ఎర్ర పుట్టగొడుగుల నుంచి తయారు చేస్తారండి. వాటి అట్రాక్స్ నుంచి తయారవుతుందనమాట. ఇది పళ్ళని రక్షించడంలో, స్ట్రాంగ్గా ఉంచడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే దంతాల నొప్పిని, సెన్సిటివిటీని తగ్గిస్తుంది. అంటే ఏదైనా కూల్ కానీ హాట్ కానీ తగిలితే పళ్ళు జిమ్మును లాగటం, ఇబ్బంది పడటం ఉంటుంది కదా, అలాంటి సెన్సిటివిటీని తగ్గిస్తుంది. ఇంకా చివుళ్ళకి ఉన్న గమ్ముని మెరుగుపరుస్తుంది. గమ్ ఎప్పుడైతే లూజ్ అవుతుందో అప్పుడే మనకు పళ్ళు వీక్ అయిపోయి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలాంటి ప్రాబ్లం రాకుండా చేస్తుంది అనమాట. మరి ఈ ప్రోడక్ట్స్ వాడుకోవటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనం పుచ్చిపళ్ళ ఇబ్బంది నుంచి దూరంగా ఉండొచ్చు. మన పళ్ళని స్ట్రాంగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. ఈ ప్రోడక్ట్ వాడుకొని అందరూ హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు కదా, కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి నుండే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న గ్రేట్ కంపెనీ మీకోసం పార్ట్నర్షిప్, ఫ్రీ ప్రా పార్ట్నర్షిప్ ఇవ్వటానికి ఎదురు చూస్తుందండి. మరి మీరు పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని ఇన్కమ్ సంపాదించవచ్చు. ఫ్రీ ట్రైనింగ్స్, సపోర్టు అందిస్తాము ఖచ్చితంగా. Life time business opportunity, three generations plan. ఇది ఉద్యోగం కాదండి, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం సంప్రదించండి, ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ నేను మర్చిపోలేను. నన్ను చక్కగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.